సేవ చేయాలనే సంకల్పంతో గత కొన్ని సంవత్సరాలుగా దూసుకొని పోతున్న కరీంనగర్కు చెందిన జేసీఐ ఎక్సలెన్స్ అనే సంస్థ కరీంనగర్లో $1 million business training programme కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 100కు పైగా కరీంనగర్ వాసులు పాల్గొన్నారు. జేసీఐ అనేది ఒక ఇంటర్నేషనల్ సంస్థ అని, ఈ సంస్థకు ఇండియాలో 29 జోన్స్ ఉన్నాయన్నారు ట్రైనర్ చంద్రశేఖర్. కరీంనగర్లో జేసీఐ గత 2.5 దశాబ్దాలుగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుందని, business training programme, mega job mela, HGF scholarship, employability training, skill programme, medical camp లాంటి తదితర కార్యక్రమాలు నిర్వహించామన్నారు. చాలా మందికి IT మరియు నాన్ ఐటీలో 1200 మందికి పైగా ఉద్యోగాలు కల్పించామని, 100 మందికి పైగా పేద విద్యార్థులకు ప్రతి సంవత్సరం 3000 రూపాయలు స్కాలర్షిప్ అందిస్తున్నామన్నారు. నేటి యువత ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయలేకపోతున్నారని, దీనివల్ల చాలా మంది ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. డిగ్రీ, పీజీ విద్యను పూర్తి చేసుకున్న యువతకు కరీంనగర్ జేసీఐ ఎక్సలెన్స్ సంస్థ అండగా ఉంటుందన్నారు. జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎలా చేరాలి, బిజినెస్లో సీక్రెట్స్ ఎలా ఆలోచిస్తే రాణించవచ్చో లాంటి సీక్రెట్స్ ఈ సమావేశంలో వివరించామన్నారు.
కరీంనగర్లో JCI junior chamber international India అనే ఒక వన్ ఆఫ్ the organisation ఉంది. ఈ యొక్క this is the total international organization. In ఇండియాలో 29 జోన్స్ ఉన్నాయి. Hyderabad is the 12th zone. 12th జోన్లో Karimnagar is the one of the chapter. ఈ చాప్టర్ నుంచి మేము జాబ్ ప్లేస్మెంట్స్ అయినా, లేకపోతే ఫ్రీ ఎంప్లాయబిలిటీ ట్రైనింగ్ స్కిల్స్ అయినా, లేకపోతే food donation, fruit donation, medical camp, blood groupings camp, చాలా యాక్టివిటీస్ ఫ్రమ్ 1997 నుంచి చేస్తూ ఉన్నాం. This is the ఈ యొక్క organisation we are following the total parliamentary procedure. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మన టీచర్స్ అంటే పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా సపోర్ట్ చేయాలి అంటే we need the full of the confidence level. ఆ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అవ్వాలన్నా, కమ్యూనికేషన్ స్కిల్స్ బిల్డ్ అవ్వాలి అన్నా, మనం ఏదో ఒక ఆర్గనైజేషన్లో ఆ లెర్నింగ్ క్వాలిటీస్ కనుక నేర్చుకుంటే we will get in the survival in the future that. So ఈ యొక్క ఆర్గనైజేషన్లో మేము ఏదైతే మేము మోటివేట్, ఏదైతే మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నామో that is the it is చాలామందికి యూత్కి చాలా హెల్ప్ఫుల్ అవుతూ ఉంది. అండ్ ఇప్పటి వరకు మేము జాబ్ మేళాస్ కండక్ట్ చేసి 1200 అబోవ్ మెంబర్స్కి IT and non IT కంపెనీస్లో మేము జాబ్స్ ఇప్పించగలిగినాం.